కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసం చేస్తున్న ముఠా గుట్టురట్టు చేశారు Rachakonda పోలీసులు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. నిందితులను బడే సాహెబ్, మాలిక్, లక్ష్మణాచారిగా గుర్తించారు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులకు ఎరవేసి ఒక్కొక్కరి నుంచి పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు డబ్బులు వసూలు చేస్తున్నారని Rachakonda సిపి సుధీర్ బాబు తెలిపారు. ఆ తర్వాత జాబ్ వచ్చినట్టు ఫేక్ ఐడీ కార్డు ఇచ్చి రెండు మూడు నెలలు వారి అకౌంట్లలో జీతం పేరుతో కొంత డబ్బును ఆన్లైన్లో జమ చేస్తున్నారన్నారు. Income tax, F C I, revenue, electricity కోర్టుల్లో కూడా ఉద్యోగాలు ఇప్పిస్తామని ఈ గ్యాంగ్ మోసాలకు పాల్పడినట్లు సిపి తెలిపారు. అంతేకాదు, లిక్కర్ షాపు టెండర్ వచ్చింది, రన్ చేసుకోండి అంటూ భారీగా డబ్బులు వసూలు చేస్తున్నట్టు తెలిపారు సిపి. నిందితులపై ఇప్పటికే ఖమ్మం, చైతన్యపురి, సరూర్ నగర్, ఎల్బీ నగర్లో చీటింగ్ కేసులున్నాయన్నారు. ఉద్యోగాల పేరుతో ఈ గ్యాంగ్ ఐదున్నర కోట్లకు పైగా వసూలు చేసినట్టు ప్రాథమికంగా గుర్తించామన్నారు. వారి నుంచి నాలుగు లక్షల రూపాయలు, ల్యాప్టాప్, ఫేక్ ఆధార్ కార్డులు, ఫేక్ డాక్యుమెంట్లు, ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురు సభ్యుల ముఠాలో ముగ్గురిని అరెస్ట్ చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు చెప్పారు.
Every month salary fifteen twenty thousand depending on the job, ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్లో మనీ వేస్తాడు. మూడు నెలలు డబ్బు వేసేస్తే వాళ్ళు అనుకుంటారంటే నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు అని వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ వరకు ఆ డిపెండింగ్ ఆన్ the job బట్టి ఆయన వసూలు చేస్తాడు. సో ఈ వసూలు చేసే ప్రాసెస్లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తాడు. కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అని అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి will abscond like. ఇది అతను ఏమో కొంచెం మనీ ఎవ్రీ మంత్.